హాయ్ నమస్తే ఫ్రెండ్స్, హాయ్ నమస్తే ఫాలోవర్స్. నా ఫేస్బుక్ పేజ్ ఫాలో అవుతున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఈరోజు ముఖ్యంగా ఆ, చాలా మందికి తరచుగా మెడ ఆ, మెడలు పట్టేయడము, అదేవిధంగా నడుములు పట్టేయడం జరుగుతుందా? వీళ్ళకు ఖచ్చితంగా ఆ, డిస్క్ బల్జ్ ఆ, ప్రభావం ఖచ్చితంగా ఉంటుందండి. ఎందుకంటే అలా అలా ఉన్నందుకే తరచుగా మెడ మరియు నడుములు పట్టేస్తుంటాయి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మన ఎంఎస్ఆర్ క్లినిక్ వచ్చి ఆ, ఈ యొక్క డిస్క్లను సెట్ చేయించుకోండి. ఆ, శాశ్వతంగా పరిష్కారం ఉంటుంది. ఒకవేళ అది నెగ్లెక్ట్ చేస్తే అది తరచుగా అలా పట్టేస్తూ పట్టేస్తూ కంప్లీట్గా డిస్క్ బల్జ్ అయిపోయి ఆ డిస్క్ తీసేసే వరకు ఆపరేషన్ దాకా వెళ్ళే అవకాశం ఉంటుంది. కావున దయచేసి తరచుగా మెడలు పట్టేసే వారికి, నడుములు పట్టేసే వారికి ఆ, నేను ముఖ్య సలహా ఏంటంటే ఖచ్చితంగా ఎంఎస్ఆర్ క్లినిక్ వచ్చి ఆ, మీరు బోన్ సెట్టింగ్ చేయించుకోండి, మంచి రిజల్ట్ ఉంటుందండి. ఒకసారి మన ఫేస్బుక్ పేజ్ని ఫాలో అవ్వండి. మీకు అందులో ఏ విధంగా సెట్ చేస్తారు, ఆ, ఏ విధంగా ట్రీట్మెంట్ చేస్తారు, ఏ విధంగా ఆ డిస్క్లని దూరంగా ఆ, జరుపుతారు అనేది మీకు అందులో ఆ, వీడియో రూపంలో వివరంగా లైవ్ లో చాలా ట్రీట్మెంట్ చేస్తున్నాను, అది మీకు అర్థమవుతుంది. ఖచ్చితంగా మీరైతే ఎంఎస్ఆర్ క్లినిక్ అయితే రండి, ఖచ్చితంగా చూపించుకోండి. Thank you so much అండి, thank you so much. మెడల్ పట్టేయడం అనేది జస్ట్ జస్ట్ సిల్లీ జోక్గా తీసుకోకండి. ఆ, వెంటనే వీలైనంత వరకు మెడ పట్టేసిన, నడుము పట్టేసిన వీలైనంత వరకు పెయిన్ కిల్లర్ ఇంజెక్షన్ తీసుకోండి. అదేవిధంగా వీ- ఆ, ఖచ్చితంగా మాత్రం పెయిన్ కిల్లర్ ఇంజెక్షన్ తీసుకోవాలి. అంటే ఆ, లేకపోతే ఏమైందంటే ఆ పట్టేసినటువంటి కండరం ఇంకా పట్టేస్తూ పట్టేస్తూ కంప్లీట్ గా డిస్క్ బల్జ్ అయ్యేలా ఆ, అది ఆ, అవకాశం చేస్తుంది. అందుకని చెప్పేసి ఖచ్చితంగా మెడలు పట్టేసిన వాళ్ళు, నడుము పట్టేసిన వాళ్ళు ఇమ్మీడియట్ గా ఒక ఇంజెక్షన్ తీసుకోండి. ఇమ్మీడియట్ గా అంటే అదే రోజు ఈవినింగ్ లోపు ఇంజెక్షన్ తీసుకోండి. వీలైతే రోజు ఒక ఇంజెక్షన్ తీసుకోండి తగ్గేంత వరకు. పట్టేసిన వాళ్ళు మాత్రము అది నెగ్లెక్ట్ చేయకండి. అలా నెగ్లెక్ట్ చేస్తే ఏమైందంటే అది కంప్లీట్ గా మజిల్ నుంచి బోన్ కు డిస్క్ లో మీద ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. Thank you so much. ఈ వీడియో అందరికి షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా ఎ- ఎంతో మంది మెడలు పట్టేసిన వాళ్ళు, నడుము పట్టేసిన వాళ్ళకి విముక్తి చెందించిన వారు అవుతారు మీరు. Thank you so much అండి. నేను మీ డాక్టర్ రమేష్.